హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు recipe గంగబాయిల కూరతో చికెన్ కర్రీ. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ గంగబాయిల కూర చికెన్ కర్రీ తయారీకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు స్కిన్లెస్ చికెన్ని తీసుకున్నాను. దీనిని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఒకసారి వాష్ చేసుకొని స్ట్రైనర్లో వేసుకొని నీళ్ళు లేకుండా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ చికెన్ కర్రీలోకి సన్నగా తరిగి పెట్టుకున్న మీడియం సైజు ఉల్లిపాయ, గుప్పెడు గంగబాయిల కూర, రెండు పచ్చిమిర్చి, మూడు నాలుగు కరివేపాకు రెబ్బల్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ముందుగానే వీటిని కట్ చేసుకొని పెట్టుకోవడం వల్ల కర్రీ చేసేటప్పుడు టైం సేవ్ అవుతుంది, అలాగే చేయడానికి ఎక్కువగా ఇబ్బంది కూడా అనిపించదు. ఈ కర్రీ తయారీకి ఒక బాండిని పెట్టుకొని దీనిలోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుంటున్నాను. ఇలా కర్రీకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. దీనిలోకి రెండు మూడు రకాల మసాలా దినుసులు వేసుకుంటే సరిపోతుంది. ఒక దాల్చిన చెక్క, సాజీరా, స్టార్ అనేసా, అలాగే ఒక బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని సగం వరకు ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చికెన్ కర్రీకి గ్రేవీ ఎక్కువగా రావాలి అనుకుంటే కొద్దిగా ఉల్లిపాయల్ని ఎక్కువగా వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలన్నీ సగం వరకు మగ్గిన తర్వాత హాఫ్ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, పావు టీ స్పూన్ పసుపుని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెండింటిని వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే దీనిని ఒక నిమిషం పాటు వేగించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగించుకొని ముందుగా క్లీన్ చేసుకున్న స్కిన్లెస్ చికెన్ని వేసుకొని ఆయిల్ మొత్తం పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం చికెన్కి పట్టినట్లయితే చికెన్ ముక్కలన్నీ ఈవెన్గా మంచిగా ఉడుకుతాయి. చికెన్ని ఉడికించుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసినట్లయితే చికెన్ ముక్కలు మంచిగా ఉడుకుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చికెన్ వేడెక్కేంత వరకు హై ఫ్లేమ్ పెట్టుకొని వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా చికెన్లో ఉన్న వాటర్ అంతా తేలేంత వరకు ఉడికించుకొని వాటర్ అంతా పోయి ఆయిల్ ఫామ్ అయ్యేంత వరకు మరలా ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ తేలిన తర్వాత రెండు మూడు కరివేపాకు రెబ్బల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ ఫామ్ అయిన తర్వాత గుప్పెడు వరకు తీసుకున్న గంగబాయిల కూరని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ గంగబాయిల కూరని నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక గుప్పెడు సరిపోతుంది, మరి ఎక్కువ వేసినా కూడా పుల్లగా అవుతుంది. గంగబాయిల కూరని చికెన్లోకి వేసిన తర్వాత రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాల్లోనే ఈ ఆకుకూర మొత్తం దగ్గరికి అవుతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత కొద్దిగా కారంని వేసుకోవాలి.
ఇలా ఒకసారి కలుపుకొని టేస్ట్కు సరిపడా కారంని వేసుకోవాలి. చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలింది కదా. ఇలా తేలితే చికెన్ మంచిగా ఉడికినట్లు. ఇలా చికెన్ గంగబాయిల కూర ఉడికిన తర్వాత టేస్ట్కు సరిపడా ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారంని వేసుకున్నాను. అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకున్నాను. టేస్ట్కు సరిపడా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. ఇది ఫ్రైలా కావాలి అనుకుంటే కొత్తిమీర పుదీనా వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇది కర్రీలా కావాలి అనుకుంటే టీ గ్లాస్లో సగం వరకు వాటర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మన గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల చికెన్ ముక్కలకి గ్రేవీ మొత్తం పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ మొత్తం తేలేంత వరకు దీనిని మూత పెట్టుకొని ఐదు నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో ఉడికించుకోవడం వల్ల గంగబాయిల కూర ఫ్లేవర్ మొత్తం చికెన్ ముక్కలకి బాగా పడుతుంది. అలా పట్టినట్లయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు చికెన్ ముక్క చేత్తో తుంపితే ఈజీగా విరగాలి. అప్పుడు ఈ చికెన్ బాగా ఉడుకుతుంది. ఇలా ఉడికినట్లయితే ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఆయిల్ తేలేంత వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా రెడీ అయిన దానిని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసినట్లయితే ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిని చేసిన వెంటనే కాకుండా ఒక రెండు గంటల తర్వాత తీసుకున్నట్లయితే ఈ కూర యొక్క ఫ్లేవర్ మొత్తం చికెన్ లోపల వరకు వెళ్ళి ముక్కలకి బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మన గ్రేవీకి తగ్గట్టుగా ఉల్లిపాయల్ని ఆకుకూరని తీసుకోవాలి. ఎక్కువ ఆకుకూరని వేసి చేసినా కూడా ముక్కలన్నీ పుల్లగా అనిపిస్తాయి. ఇలా తక్కువగా వేసి చేసినట్లయితే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.